హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో ఈరోజు నేను రసం పొడి, చారు పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇగో ఈ కప్పులో సగానికి కందిపప్పు వేసుకున్నాను. సగానికి కందిపప్పు వేసుకున్నాను. దీంతో ధనియాలు వేసుకున్నాను. ఇదిగో ఈ చిన్న కప్పుతో, చిన్న కప్పుతో మిరియాలు వేసుకున్నాను. చూసారు కదా. ఇగో కొంచెం మెంతులు కూడా వేసేసుకున్నాం. మనం చారులోకి పోపు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా తర్వాత కూడా పెట్టుకోవచ్చు. ఇదో జీలకర్ర కూడా వేసుకున్నాం. ఇదో ధనియాలు, కందిపప్పు, ఇదో ఈ ఎండుమిర్చి ఎన్ని వేసాను, ఇగో ఎండుమిర్చి కూడా వేసాను. ఇవన్నీ ఎండ ఎక్కువ ఉన్నవాళ్ళు, మామూలుగా అయితే మన పెద్దవాళ్ళు అయితే, మేము మాది ఆంధ్రయే కదా, ఇక్కడ కాకినాడలో చుట్టుపక్కల ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎండ పెట్టుకుంటాం. ఎండ ఎక్కువ లేదు, మాదంతా చల్లగా ఉంటుంది అనుకుంటే కనుక ఇవన్నీ వేయించేసుకోవచ్చు. మూకుడు కాలేసి నూనె లేకుండా వేయించేసుకోవచ్చు. వేగిపోయాక చల్లారాక మిక్సీ పట్టేసుకుని ఓ డబ్బాలో పోసుకోవచ్చు. చారంతా మరిగిపోయాక పోపు కూడా పెట్టేసుకున్నాక ఇది కొంచెంగా ఒక స్పూను, టీ స్పూన్ అయితే ఒకటి, చిన్న ఇద్దరు మనుషులకైతే ఒక టీ స్పూను సాంబార్ పొడి వేసుకుంటాం. డబ్బాలో స్టాక్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. చివర్లో ఆడేటప్పుడు ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నుంచి ఎండబెట్టేటప్పుడు అంతా ఇంగు వేసేసుకుని కూడా ఎండబెట్టేసుకుంటే ఇంగు వాసన పోతుంది, గాలిలో కలిసిపోతుంది. కాబట్టి నేను ఆడే ముందు వేస్తాను. ఇది ఇవన్నీ మొన్న కూరకారం ఆడాను కదా, చూపించాను చక్కగా స్టాక్ పెట్టుకోండి డబ్బాలోనని. ఇది కూడా ఇలా కూడా పెట్టేసుకుంటే ఇది మాకైతే ఒక 1 మంత్ వస్తుంది. ఇలా కూడా చూసారా, చారులో కందిపప్పు ఉంది కదా, కందిపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర అన్నీ ఉన్నాయి. చాలా వేసాం కదా, చూసారు, అన్నీ వేసాం కాబట్టి ఎండబెట్టుకుని నోట్లో వేసుకుంటే కందిపప్పు టక్ టక్ మనాలి, అది అప్పుడు ఎండినట్టు మాట. ఇవన్నీ కలిపి ఎండబెట్టేద్దాం. ఎండలేని వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ఇది ఎండబెట్టుకుని బయట నుంచి ఎండబెట్టుకున్నాక మిక్సీ పట్టేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకోవడమే.
మీరు కూడా ట్రై చేయండి చక్కగా. ఇలాంటి ట్రిక్స్ అన్నీ ఫాలో అయితే మనం బజార్లో ఏ పొడి వేస్తాడో తెలీదు. సో రసం పొడి అనుకుని కొనుక్కు తెచ్చుకుని వాడుకుంటున్నాం కదా. అలా కల్తీ లేకుండా ఇలాగా ఇంట్లోనే ఫ్రెష్గా స్వచ్ఛంగా చక్కగా మనకి ఏ కల్తీలు లేకుండా చేసుకోవచ్చు. సాంబార్ పొడి కూడా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఇది రసం పౌడర్, చారు పొడి మిక్సీ పట్టేసుకోవడమే ఎండిన తర్వాత.